Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. సో ఇది వచ్చేసేసి ఆల్రెడీ వీడియో మీకు అప్లోడ్ చేశాను కదండి. క్లాత్స్ పార్సల్ వచ్చినాయి, నేను అనుకోకుండా ఊరికి వెళ్ళేసి వచ్చాను అని చెప్పేసేసి అని. సో దాని కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట ఇది. సో కొంచెము షూట్ చేసుకుందాం బ్లాగ్ అనేసి అయితే చాలామంది అడుగుతూనే ఉన్నారు కదా, అక్క కొంచెం బ్లాగ్స్ అయితే పెట్టండి, చాలా బాగుంటుంది, మాకు యూస్ఫుల్ టిప్స్ అయితే దొరుకుతాయి అని చెప్పేసి అని అన్నారు కదా, అందుకోసం అని చెప్పేసి అని బ్లాగ్స్ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసేసి నేను వర్క్ స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి అంటే అంటే రేపు స్టార్ట్ చేసుకోవాలని చెప్పేసి అంటే ముందు రోజే ఈ రేపు ఏం వర్కులు పెట్టాలి, ఏ డిజైన్స్ ఏమి అని చెప్పేసి అనేది అయితే ముందు రోజే ప్లాన్ చేసేసుకుంటానండి. సో ఇంకా అక్కడ ఊరికి వెళ్ళేసి వచ్చినందుకు ఇంకా మొత్తం అంతా కూడా ఇంకా తెలిసినది కదా, ఇంకా అన్ని కవర్లు ఎక్కడికక్కడ ఉండిపోయాయి అనమాట. అన్నీ చూసేసుకొని నెక్స్ట్ డేట్కి ఏమి ఇవ్వాలి అని చెప్పేసి అనేది అయితే మటుకు చూసుకుంటా ఉన్నాను. అయితే ఈ మూడు వచ్చేసేసి మనకు మరుసటి రోజు వర్క్ స్టార్ట్ చేసేది ఉన్నాయన్నమాట. ఇంకా నాలుగు తీసాను మొత్తము. సో ఇక్కడ ఇంక అంతలేకే మనకు కుచ్చులకు పంపించి నిండే శారీ అయితే మటుకు వచ్చేసేసింది, అవే మీకు ఇందాక చూపించాను. సో ప్లస్ ఇక్కడ వచ్చేసేసి రెండు చీరలకైతే వాళ్ళే తీసుకొని వచ్చారు. ఆ పట్టు క్లాత్ అయితే మటుకు, ఒక శారీకి అయితే మటుకు మనమే తీసుకున్నాం అనమాట. సో అవి ఆల్రెడీ కూడా నేను అంతకుముందు ఇప్పుడు హోల్సేల్గా మీకు తెచ్చేసేసి సేల్ చేయడానికంటే ముందు కూడా నేను తెచ్చిపెట్టుకుంటానండి క్లాతులు. సో ఆ క్లాతులు కరెక్ట్ పీస్ అనేది మ్యాచింగ్ తీసేసేసి మనమైతే సెట్ చేసేసుకుంటున్నాము. ఇలాగా రేపు చేయాల్సిన వర్క్ని మనం ముందు రోజే గిన ప్లాన్ చేసేసుకున్నామని అంటే మనకు మరుసటి రోజు ఎమ్మడే కూడా వర్క్ స్టార్ట్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, బ్రేక్ అనేది పడదనమాట. సో అప్పటికప్పుడు మనము వర్క్ స్టార్ట్ చేసేసుకొని ఏ వర్క్ పెట్టాలి ఏమి అని చెప్పేసి అనేది ఆలోచన లేకోకుండా ఒక డేట్ అనేది మనం కస్టమర్స్ ఇచ్చినప్పుడే వాళ్ళకు డేట్ అనేది ఏ డేట్కి ఇస్తున్నాము అని చెప్పేసి అనేది రాసి పెట్టేసేసుకొని మనకు చూసేసుకున్నాము అని చెప్పేసి అని అంటే చాలా ఈజీగా ఉంటుంది. మరుసటి రోజు మనం ఈజీగా వర్క్స్ అనేది స్టార్ట్ చేసుకున్నప్పుడు కూడా ఈ డేట్కి ఇవి ఇవ్వాలి కదా, ఫస్ట్ వన్ డే బిఫోరే మనం రెడీ చేయడానికి కూడా ఛాన్స్ ఉంటుందన్నమాట. నాకైతే మటుకు వన్ డే బిఫోర్ ఇవ్వడానికి అని చెప్పేసి అంటే అస్సలు అవ్వడం లేదండి. రేపు ఇవ్వాలనంగా ఈ రోజు అయితే కంప్లీట్ అవుతున్నాయి నాకు. సో అలాగా ఫుల్గానే ఉన్నాయి వర్క్స్ అయితే మటుకు. సో ఇక్కడ చూస్తున్నాం మళ్ళీ ఇంక అంతలేక మనకైతే మటుకు ఎంక్వైరీస్ అయితే మొదలయ్యాయి. ఆ పట్టు క్లాతులు టోటల్గా కూడా మనం అప్లోడ్ చేసాం కదా, సో దాంట్లోకైతే ఎంక్వైరీస్ అయితే మొదలయ్యాయి. సో ఇంకా మధ్యలో వాళ్లకు రిప్లైస్ ఇచ్చుకుంటా సో ఇదైతే మటుకు కంటిన్యూషన్ చేశాను. చాలా అంటే చాలా ఎంక్వైరీస్ అండి టోటల్గా కూడా. దాంట్లో చాలా మంది తీసుకుంటూ ఉన్నారు కూడా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టెప్ బై స్టెప్ ఎన్ని మీటర్లు కావాలి ఏమని చెప్పేసి అనేది తీసుకుంటా ఉన్నారు. సో అది కూడా మీకు షూట్ చేశాను. వేరే వాళ్ళకు ఎన్ని మీటర్స్ పంపించాము, మనం ఎట్లా పార్సల్ చేసినాము అని చెప్పేసి అనేది కూడా మీకు క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి. సో ఇంకా అక్కడ వాళ్ళకి అది పెట్టేసేసి ఇప్పుడు వర్క్స్ అయితే తీసేసాను కదా.
వర్కులు అన్నీ ఒక పక్కకు పెట్టేసేసుకొని ఇంకా నెక్స్ట్ మళ్ళీ కటింగ్లకు ప్లాన్ చేయాలన్నమాట.
సో ఇంకా అక్కడికైతే మటుకు
వర్కులు తీసి పెట్టేసేసాను. కొంచెం లైనింగ్స్ అయితే మటుకు పెండింగ్ ఉన్నాయి, ఇంకా పిండేసేసేటివి. ఇంకా ఇవి మరుసటి రోజు కాక ఆ మరుసటి రోజుకైతే వస్తాయండి. ఇంకా సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసేసుకొని మళ్ళీ ఎమ్మడే కూడా నేను లైనింగ్స్ అయితే మటుకు బాగా నానబెడతాను. సో లైనింగ్స్ ఎంత బాగా నానితే మనకు బ్లౌజ్ కటింగ్ కానీ ఫిట్టింగ్ చే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కానీ అంత బాగా ఉంటుందండి. చాలామంది only five minutes ten minutes అని చెప్పేసేసి అని తీసేస్తారు. సో అలా చేయకండి. మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పేసేసానంటే మినిమము నేను థర్టీ మినిట్స్ అన్నా నేను నానబెడతాను. సో ఒక్కొక్కసారి వన్ అవర్ అయినా నానబెట్టేసేస్తానేమో కానీ ఊరికే టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కే తీసేసేయడం అని చెప్పేసేసానంటే ఆ గంజి అనేది సరిగ్గా పోదు, స్టిఫ్నెస్గా అలాగనే ఉంటుంది మనకు బ్లౌజ్ అనేది. అందుకోసం అని చెప్పేసేసి రాను రాను వాష్ చేసినప్పుడల్లా కూడా మనకు క్లాత్ అంతా కూడా లోపల లైనింగ్ అంతా కూడా ఇంకిపోవడము, ప్లస్ పైన క్లాత్ అంతా కూడా కుచ్చు రావడం అనేది జరుగుతుందన్నమాట. సో ఆ మిస్టేక్ అయితే చేయకండి, ఓకేనా. లైనింగ్ ఎంతసేపు నానబెడితే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది అంత బాగా ఉంటుంది. సో మనం కటింగ్ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా అయితే మటుకు ఉంటుందండి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, సో వర్క్ అయితే మటుకు అక్కడ తీసి పెట్టినాం. ఇంకా మార్నింగ్ టైలర్ వచ్చేసరికల్లా కూడా కటింగ్ చేసి పెట్టేసేస్తామని అయితే మటుకు ఇక్కడైతే మటుకు కటింగ్స్ స్టార్ట్ చేసేసుకున్నాను. చాలామంది కటింగ్ వీడియోస్ అడుగుతూ ఉన్నారండి. ప్రజెంట్ నా సిచ్యువేషన్ ఏమని చెప్పేసేసానంటే మీకు చెప్పాను కదా నిన్నటి వీడియోలో, కింద కూర్చునే పరిస్థితి కాదనమాట. సో ఇంకా ఇలాగా మిషన్నే యూజ్ చేసుకోవాల్సి వస్తుంది నాకు కటింగ్కి. ఎందుకనంటే ఈ పక్క నేను టేబుల్ అరేంజ్ చేసేసుకున్నా కానీ ఆ టేబుల్ పైన వచ్చేసేసి మనకు ల్యాప్టాప్ మనకు పోర్టబుల్ మిషన్ పెట్టుకునేకి సరిపోయిందనమాట నాకు ప్లేస్. ఇంకా అందుకోసమని నైట్ టైం ఇంకా మనకు ఒక మిషన్ అయితే ఖాళీగా పెట్టేసేసుకొని నేను ఇలాగ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈరోజు ఊరి వేసి వచ్చినందుకు రెండు మిషన్లు అయితే ఖాళీగానే ఉన్నాయి. సో కొంచెం ప్లాన్ చేసేసుకొని మీకు కటింగ్ వీడియోస్ అయితే వివరంగా అయితే మటుకు పెడతానండి. చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మటుకు పెడతాను. ఎందుకోసమని చెప్పేసేసానంటే నేను కటింగ్ చేసేసి బ్లౌజెస్ నాకు టైలర్ పర్ఫెక్ట్గా నేను కుట్టారు అని చెప్పేసేసానంటే బ్లౌజెస్ అనేటివి రిమార్క్ అనేది ఉండవు. సో అంత పర్ఫెక్ట్గా ఉంటుంది నా కటింగు. సో ఇంకా అక్కడికి నైట్ అయితే ఇంకా ఆ బ్లౌజెస్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసేసి మార్నింగ్ ఈ క్లాత్ని అయితే ఫస్ట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ముందు స్టిచ్చింగ్ చేసి ఇవ్వాల్సినది ఈ బ్లౌజే, అందుకే. సో ఈ బ్లౌజ్ కాంబినేషన్ని మీకు షార్ట్ ఆల్రెడీ కూడా అప్లోడ్ చేసేసాను. ఒకవేళ ఎవరైనా కానీ చూడకుంటే మటుకు చూసేసేయండి. సో చాలా అంటే చాలా బాగుంది డిజైన్ అయితే, శారీ మ్యాచింగ్గా డిజైన్. సో ఇక్కడ కంటిన్యూ ఫస్ట్ అయితే హ్యాండ్స్ పెట్టేసేసాను. హ్యాండ్స్ పెడితే ఏమవుతుందని అంటే మనకు నెక్స్ట్ టైం మనకు ఫ్రంట్ బ్యాక్ పెట్టడానికి క్లాత్ అనేది ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఫస్ట్ బ్యాక్ ఫ్రంట్ పెట్టామని చెప్పేసి అంటే ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద అయితే మనకు ఫ్రేమ్ ఫిట్టింగ్ అవుతుంది. మనకు క్లాత్ని బట్టి పెట్టొచ్చండి, అన్నిటికీ ఇలాగనే సెట్ అవుతుందని చెప్పేసి అని కూడా అన్నాను నేను. సో కొన్నిటికి అలాగే సెట్ అవుతుంది. సో నెక్స్ట్ ఇంకా హ్యాండ్స్ అయిపోతేనే ఫ్రేమ్ మార్చేసేసాను. మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా.
టోటల్గా. అలాగైతే మటుకు మీకు ఫ్రేమ్ క్లాత్ ఫిట్టింగ్ చేయడానికైతే అడ్డం రాకోకుండా ఉంటుంది. ఈ టిప్పు పాటించండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇంకా అక్కడ పెట్టేసేసి నా ల్యాప్టాప్ వర్క్ అయితే నేను చేసేసుకుంటా ఉన్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, క్లాతులు చెప్పాను కదా ఎంక్వైరీస్ వచ్చాయి అని చెప్పేసేసి అని. సో ఒక కస్టమర్ మన కస్ట మన సబ్స్క్రైబర్ అయితే మటుకు విజయ గారు కడప నుంచి అని ఆర్డర్ చేశారండి. సో టోటల్గా కూడా మొత్తం ఫిఫ్టీన్ కలర్స్ అయితే తీసుకున్నారు. ఒక్కొక్క కలర్ వచ్చేసేసి ఫైవ్ ఫైవ్ మీటర్స్. సో క్లా క్వాలిటీ వచ్చేసేసి నేను ప్రజెంట్ బాగా యూజ్ చేస్తున్న క్వాలిటీనే అండి. ఏ మాత్రం కూడా మీకు డౌట్ అవసరం లేదు క్వాలిటీతో అయితే మటుకు. సో ఇంకా అక్కడికి ఆ పార్సల్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ డేకి నేను కటింగ్స్ అయితే మటుకు స్టార్ట్ చేసేసాను. సో ఇక్కడ వచ్చేసేసి ఈ వర్క్ అయితే మటుకు చాలా లేట్గా అయిపోయింది. సో ఇంకా back side triple R machine పైన చూస్తున్నారు కదా, ఫోటో ఎంబ్రాయిడరీ అయితే ఆర్డర్ వచ్చిందండి. ఫోటో ఎంబ్రాయిడరీ అయితే స్టార్ట్ చేశాను. చాలామంది ఫోటో ఎంబ్రాయిడరీ వీడియో అడుగుతూనే ఉన్నారు, నేను ఆల్రెడీ చేశానండి. ఒకసారి చెక్ చేయండి ఫోటో ఎంబ్రాయిడరీ గురించి ఎలా చేయాలి ఏమి అని చెప్పేసి అనేది అయితే మటుకు క్లియర్గా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఓకేనా? తర్వాత ఇక్కడ వచ్చేసేసి ఇంకో చిన్న టిప్ చెప్తానండి. చాలామంది స్కేలు లైన్స్ గీసుకోవడానికి స్కేల్ వాడాలని అని చెప్పేసి అని అంటా ఉన్నారు. స్కేల్ వాడితే మీకు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒక ఇంచు అటు ఇటుగా కూడా మనకు పోదనమాట. జస్ట్ చిన్న పాయింట్స్ మనకు పక్కకు పోయినా కానీ సో ఆ బ్లౌజ్కి అనేది మెజర్మెంట్స్ చేంజ్ అయిపోతాయి. సో అందుకోసం అని చెప్పేసి అని స్కేలు టేపు అనేది కంపల్సరీ వాడతాను. సో స్కేల్ ఒక్కోసారి మిస్ అయినా కానీ టేప్ అయితే మటుకు నాకు కంపల్సరీ ఉండాల్సిందే ఉండేది. టేప్ లేకోకుండా అయితే మటుకు బ్లౌజ్ కటింగ్ అనేది అవ్వదు. కంపల్సరీ చెక్ చేసుకొని నేను పెట్టేసేస్తాను. ఇక్కడ స్కేల్ కూడా ఎల్ స్కేల్ వాడండి. ఎల్ స్కేల్ వాడితే మీకు చాలా డిఫరెంట్ ఉంటుంది నార్మల్ దానికి ఎల్ స్కేల్కి. ఎల్ స్కేల్ వాడి చూడండి, మీకు బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు కూడా చాలా పర్ఫెక్షన్ అయితే వస్తుంది. సో ఇక్కడ నేను కూడా అదే పని చేస్తాను అనమాట. ఎల్ స్కేల్ ఇక్కడ మొత్తం టోటల్గా కూడా ఎల్ స్కేలే వాడతాను. సో ఇదే అండి మొత్తానికైతే మటుకు ఒక రోజులో ఇలాగ ప్లాన్ చేసేసుకొని చేసుకుంటే కానీ మళ్ళీ నెక్స్ట్ డేకి అయితే మటుకు నాకు వర్క్ అనేది ఫాస్ట్గా అవ్వదు. వచ్చే కస్టమర్స్తో మనకు టోటల్గా డిజైన్స్ చూపించుకుంటా ఉంటే కన్నా ఆ టైం అనేది కనిపించుకోకుండానే అయిపోతుంది కదండి. సో అందుకోసమని కంపల్సరీ కూడా నైటే ఇలాగ కటింగ్ చేసి పెట్టేసేసుకుంటాను. నైటే టోటల్గా కూడా మొత్తం అన్నీ కూడా ఏం వర్క్ చేయాలి ఏమని చెప్పేసేసి అనేది తీసి పెట్టేసేసుకుంటాను. అందుకే మనకు కస్టమర్స్ హెవీగా వచ్చేసేసిన లేదు మనకు టైం ఎక్కువసేపు వాళ్ళ డిజైన్ల కోసం కేటాయించిన మనకు టైం అనేది వేస్ట్ అనేది అవ్వదనమాట. సో హ్యాపీగా మన వర్క్ మనకు సాగిపోతుంది. కస్టమర్స్కి కూడా ఎంత టైం ఇవ్వాలో మనం అంత టైం కేటాయించవచ్చు. ఓకేనా?